నమస్కారం, తెలుగు స్పీడ్ న్యూస్ కి స్వాగతం. కర్నూలులో ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుండి ఓటర్లు ఓటు వేసేందుకు బారులు తీరారు. వృద్ధులు, యువత సైతం ఓట్లు వేసేందుకు ఉదయాన్నే బయలుదేరారు. ఓట్ల ప్రక్రియ మంత్రాలయం నియోజకవర్గంలో ప్రశాంతంగా కొనసాగుతోంది. ఇదిలా ఉండగా ఎమ్మెల్సీ బిటి నాయుడు తన సొంత ఊరు కర్నూలు జిల్లా కోసిగి మండలం జుమ్మల దిన్నెలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే టీడీపీ అభ్యర్థి యన్ రాఘవేందర్ రెడ్డి కూడా మాధవరం గ్రామంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇదిలా ఉండగా మంత్రాలయం కాంగ్రెస్ అభ్యర్థి పిఎస్ మురళీకృష్ణరాజు దొర కొసిగిలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం బిటి నాయుడు, ఎస్ రాఘవేందర్ రెడ్డి వేరువేరు చోట్ల ఎన్నికల ప్రక్రియను కోసిగి మండలం తదితర గ్రామాల్లో పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్సీ బిటి నాయుడు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ జరగబోతున్న విషయం అందరికీ తెలుసు. ఇప్పుడే నేను ఓటు వేసి వచ్చాను. రెండు కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పత్తిపాటి నాగరాజు గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గారికి రెండు ఓట్లు కూడా నేను ఇప్పుడే సైకిల్ వేసి రావడం జరిగింది. ఈ సందర్భంగా మొత్తం కర్నూలు పార్లమెంట్లో మ్యాక్సిమం ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి నేను అన్ని పోలింగ్ స్టేషన్లో పర్యటిస్తున్నాను. ఈ సందర్భంగా జనాలు ఎక్కడ చూసినా మహిళలు కానీ, రైతులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఎక్కడ చూసినా తండోపతండాలుగా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భారీ ఓటు నమోదయ్యే అవకాశం ఉంది. ఉదయం ఆరు గంటలకే క్యూ లైన్లో ఉన్నారు. మీరు చూశారు, ఇప్పుడు పది గంటలైనా కూడా బ్రహ్మాండంగా క్యూ లైన్ ఉంది. ఏ గ్రామం చూసినా, ఏ వాడ పట్టణం చూసినా కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ సంకేతం ఏమనిపిస్తుందంటే నరకాసుర వధ జరగబోతుంది అనిపిస్తుంది. నరకాసుర వధ అని ఎందుకంటున్నానంటే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా వైఎస్ఆర్ మినిస్టర్లు అందరూ కూడా నరకాసుర అంశం. వీళ్ళందరూ కూడా వీళ్ళంతా కలిపితే జగన్మోహన్ రెడ్డి. మనం చూసాం ఐదు సంవత్సరాలు రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో మీరందరూ తెలుసు. రైతు భరోసా కేంద్రాల్లో వైఎస్ఆర్ రైతు కార్యకర్తల కేంద్రంగా మలుచుకొని విత్తనాలు ఇవ్వలేదు, ఎరువులు ఇవ్వలేదు, ఎవరు ఏం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఈరోజు చెన్నై, బాంబే, కలకత్తా మెట్రోపాలిటన్ సిటీకి వలసపోయే పరిస్థితి. ఆడపడుచులు కూలిపోయే, కనీసం కూలి కూలిపోవడానికి కూడా పంటలు లేవు. ఇక్కడ సామాన్య మానవులు ఉప్పు, పప్పు, కారం అన్నీ కూడా పెరిగిపోయినాయి. ఉద్యోగస్తులైతే నెల నెల జీతం లేక అప్పులు పెరిగిపోయి ఈఎంఐ కట్టలేనటువంటి పరిస్థితి. ఏ వర్గం కూడా హ్యాపీగా లేరు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు స్కీములన్నీ కూడా రద్దు చేశారు. అంటే నరకాసురుడు ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టాడో అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి పెట్టాడు కాబట్టి జనాలకు ఈరోజు ఓటనే వజ్రాయుధం దొరికింది. ఈరోజు వధ జరగబోతుంది. ఓటనే ఆయుధంతో నేను ఏ విధంగా రెండు కూడా సైకిల్ గుర్తుకేసి దేవుని అడిగానో.
ప్రజలందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు, ఎంపీలకు, ఎమ్మెల్యే పోటీ చేసిన అందరూ కూడా నాకైతే అనుమానం లేదు, మెజార్టీ సీట్లు నూట డెబ్బై ఐదులో నూట అరవై సీట్లు ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలవబోతున్నాం. ఎంపీలో ఇరవై ఐదులో కూడా ఇరవై నాలుగు గెలవబోతున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీదే విష విజయం. అదే సందర్భంగా.